సంవత్సరికం పెడతాం కదా, ఆ సంవత్సరికంలాగా అటువంటి మా వాళ్ళు గొప్పవాళ్ళు, మా తాతలు ఎలా ఉండేవారు, మా తాతగారు ఇలా చేసి ఆ ఓదార్పు యాత్రలాగా అయినా మమ్మల్ని ఇంకా స్మరించుకుంటూనే ఉన్నారు. కొల్లేరు వాసులు చచ్చిపోలేదు, అప్పుడప్పుడు వాళ్ళకి సంవత్సరీకం చేద్దామని మా తరపున నిలబడిన కమ్యూనిస్ట్ పార్టీలో సిపిఎం వారండి, సిపిఐ కాదండి నేను అడిగేది, సిపిఎం వారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను సార్. అదేవిధంగా ఇక్కడ ఉన్న సఫరర్స్ ఎవరైతే ఉన్నారో కొల్లేరుగా కొల్లేరుకు సంబంధించి బాధితులు వాళ్ళందరూ కూడా ఇందులో వివక్ష అనేది జరుగుతుంది సార్. సింపుల్ గా రెండే రెండు మాటలు చెప్తున్నాను సార్. ఇంకా ఎన్ని మాటలు మా మహాలక్ష్మీరాజు గారు చెప్పారు, రామరాజు గారు చెప్పారు, పెద్దవాళ్ళు చెప్పారు. పూర్వం భారతంలో మొత్తం అందరినీ కూడా ఎవరైతే ఉన్నారో దుర్యోధనుడు ఒక గృహలో పడేసి ఒక ముద్ద వేస్తే ఆ ఒక్కరి అన్న నూరు మంది కూడా బతకలేరని చెప్పి అందులో తెలివైన వాడు ఎవరైతే ఉంటారా అని ఆలోచించి ఆ రోజు శకుని బతికించి శకుని ద్వారా మళ్ళీ ఆ దుర్యోధనుడు యొక్క కుటుంబాన్ని అంటే కౌరవుల్ని చంపించారు. అదేవిధంగా మా కొల్లేరు సఫరర్స్ ఎవరైతే ఉన్నారో, నేను బిజినెస్ మ్యాన్, నాకు సంబంధించి రాజకీయం తెలియదు, మా నాన్నగారు ఆర్మీ. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అప్పటికే నాకు సుమారు మంచి చేపల చెరువులు చేసుకుంటున్నాను, ఇంచుమించు కారులో తిరుగుతున్నాను. అటువంటి టైంలో నేను మొత్తం జెడ్పీటీసీగా చేసి కూడా వెళ్ళిపోయాను. అప్పుడే రెండు వేల ఐదులో ఫ్లడ్ వచ్చిందండి. రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో గెలిచినప్పుడు కలపర దగ్గర మీటింగ్ పెట్టి ఎక్కడా మీ చేపల చెరువులు ధ్వంసం చెయ్యం, చంద్రబాబు నాయుడు గారు జీవో ఇచ్చారు తొంభై తొమ్మిదిలో, కనుక మీ చేపల చెరువులు ధ్వంసం చేయము అని చెప్పి రెండు వేల ఐదులో ఫ్లడ్ వచ్చిన తర్వాత రెండు వేల ఆరులో మళ్ళీ సుప్రీంకోర్టు దాన్ని జస్టిస్ కపాడియా తీర్పిచ్చి ఖచ్చితంగా మొత్తం అన్ని కూడా డెబ్బై ఏడు వేల ఎకరాలు డిమాన్స్ట్రేషన్ చేయాల్సిందే అని బాంబులతో పెట్టి బెదిరించి మొత్తం అంతా కూడా చేశారు. ఇదంతా వివక్ష సార్. ఇంతకుముందు ఎన్ని మండలాలు ఉండి మహాలక్ష్మీరాజు గారు? పది మండలాలు ఉండేవి. పది మండలాలు. నందివాడ బాగా ఉన్నత వర్గాలు ఉన్న మండలం.
సంపన్నులైన కులం ఏదైతే ఉందో నందివాడ మండలాన్ని మినహాయించి అందులో ఉన్న పొలాన్ని తీసుకెళ్లి పేదవాళ్ళు ఎస్సీలు బీసీలు ఉన్న మండవల్లి కైకలూరు గ్రామంలో దాన్ని కొట్టేశారు సార్. అదనంగా ఏడు వేల ఎకరాలు. అంటే నందివాడ మండలం ఇప్పుడు తొమ్మిది మండలాలే. నందివాడ మండలంలో ఉన్నత వర్గాలు ఇప్పుడు పదో కాంటూరు వరకు ఉండొచ్చు సార్. పైన ఉన్న వాళ్ళందరూ ఎంతో అంత పెద్ద పెద్ద ల్యాండ్ లార్డ్సే సార్. కింద నివసించే వాళ్ళు ఐదో కాంటూరులో వాళ్ళందరూ ఎవరు సార్? మేము వడ్డీలము. అయినా వలస వచ్చాము సార్. ఇప్పుడు మాకు చాలా స్పష్టంగా చెప్పారు, వలస ఎందుకు వచ్చాము అంటే పంతొమ్మిది వందల సంవత్సరంలో దగ్గర దగ్గర బ్రిటిష్ వాళ్ళు మా చరిత్ర రాశారు సార్. మా వడ్డీ కులస్తులు ఎవరైతే మనకి పదమూడు వందల శతాబ్దంలో రాజా గజపతి రాజు కాలంలో అక్కడి నుంచి ఇక్కడ వలస వచ్చారు. వలస వచ్చారన్న దురుద్దేశంతోనే మా మీద కక్ష కట్టి ప్రభుత్వాలు ఐదో కాంటూరు, ఆ రోజే మూడో కాంటూరు చేయొచ్చు కదా సార్. ఇంత ఎందుకు అవసరం? పది నుంచి ఐదు దాకా చేసిన వాళ్ళు మూడు దాకా చేయలేదేంటి? ఎందుకంటే ఐదు నుంచి కిందకి ఎవరు కూడా ఉన్నత వర్గాల వాళ్ళు లేరండి పెద్దగా ఎక్కువగా, అందరూ పేదవాళ్ళు ఉన్నారు కనుక వాళ్ళు ఏం మాట్లాడలేరు. మాలో సిఈసి కమిటీ వచ్చిందనుకోండి, మాలో సిఈసి కమిటీ వచ్చిందనుకోండి, ఒక్కడికి కూడా ఇంగ్లీష్ మాట్లాడడం రాదండి మాలో జాతిలో. మొన్న ప్రజెంట్ చేయమంటే కనీసం నాకు అర్థం అన్న అర్థం అవుతుంది కానీ తిరిగి నేను ప్రజెంట్ చేయలేను. అలా ఒక్కళ్ళు చదువుకున్న వాళ్ళు కూడా లేరు. అటువంటి నిర్భాగ్యులం మేము. ఓకే రామరాజు గారు, మంచిది, నమస్కారం. ఓకే, సంతోషం. సరే, అందుకని మేము అక్కడి నుంచి వచ్చాం, అక్కడి నుంచి అయిపోయింది సార్.